చంద్రశేఖర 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 రక్షమా. చంద్రశేఖర మాత్రయే మమ కింకరిష్యతి వయ్యమా, చంద్రశేఖర మాత్రయే మమ కింకరిష్యతి వయ్యమా, చంద్రశేఖర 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 పాహిమా, చంద్రశేఖర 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 రక్షమా. ఒరే కేశవ, బెల్లం కొట్టి రాయాలి అట్లా వెనకాలే రాకపోతే చక్కగా శ్లోకం చెప్పుకుంటూ వస్తే పుణ్యం పురుషార్థం వస్తుంది కదా. ఏమిటి వీడు నా వెనకాలే రావటంలా? వీడు నా వెనకాలే వచ్చినట్టు వచ్చి ఏమయ్యాడమ్మా? వీడితో చావలేకపోతున్నారు. వీడేమో వీళ్ళ తల్లిదండ్రులు కాలకౌశికుల శాస్త్రులు విద్యను అభ్యసించడంలో దిట్టాని వీడిని నా దగ్గర విద్యాభ్యాసానికి పంపించారు. వీడు చూస్తుంటే ఇట్లా అఘోరిస్తున్నారు. ఇప్పుడు ఈ అంగడి వీధిలో ఈ జన సమూహంలో వీడిని ఎక్కడ నేను ఎతికేది? ఒరే కేశవా, ఒరే నాయనా కేశవా, ఒరే కేశవా, ఒరే
మిమ్మల్ని కాదు గురువుగారు, మిమ్మల్ని కాదండి. అదిగో గురువుగారు, నన్ను వెనక వదిలేసి మీరు ముందు వచ్చేసి ఏం చేస్తున్నారండి?
నేను కూడా నిన్ను అదే అడుగుతున్నాను. ఒరే నేను ముందు వస్తుంటే నీ వెనకాల ఏమయ్యావురా అని.
అదే గురువుగారు, మీరు ముందు నడుస్తూ ఉన్నారండి, నేను మీ వెనకే వస్తూ ఉన్నానండి.
ఆ నడుస్తూ నడుస్తూ ఆ వస్తూ ఉన్నావు.
మీరు ముందు, నేను వెనక, మీరు ముందు, నేను వెనక వస్తున్నామండి, వస్తున్నామండి, వస్తున్నాం కదండి.
అవును, ఆ వస్తున్నావు, ఆ వస్తూ ఉన్నావు, వస్తూ ఉన్నావు.
మరి మీకు ఎందుకంటే తొందర?
ఓరి అపరాధుడా, తొందర ఏమిట్రా? మనం వచ్చేది అంగడి వీధికి బయలుదేరాం కదా.
అవును కదండి.
అవును,
మన వీధి చివరికి వచ్చేసరికి మన వీధి చివర ఒక సందు ఉంది చూడు, సందు.
ఆ ఆ ఉంది.
ఆ సందు వెళ్తండి, ఆ చివరి మళ్ళీ ఒక గొంతు వస్తుందండి.
వెళ్తే
గొంతు
వస్తుంది.
గొంతు వస్తుంది కండి.
ఆ
ఆ గొంతు అంతా వెళ్తండి, అక్కడ పెద్ద ఎత్తైన ఎత్తుగా ఉన్నాయి కదండి.
వెళ్తే అవును. ఒరే, అది కాశీ విశ్వేశ్వరుని గుడి గోపురం.
అవి ఏంటండి అయ్యి? కాశీ విశ్వేశ్వరుని గుడి.
గుడి గోపురం. నమస్కారం చేయనాయి గుడి గోపురం.
ఏంటి కాశీ విశ్వేశ్వరుని గుడి గోపురమా?
అవును నాయన.
మాకు తెలియదు, మరి మీరు చెప్తారని.
మరి తెలియదనే కదా నువ్వు అర్థం.
మీకు తెలుసో లేదని నేను అడుగుతున్నానండి.
అవును, మరి తెలివైన వాడివి.
ఆ గురువు గారు, ఆ గుడి గాలి గోపురం పైన ఒకదాని వెనక ఒకటి, ఒకదాని వెనక ఒకటి రెండు పక్షులు తిరుగుతున్నాయి కదండి.
అవును.
ఆ రెండింటిలో ఏది ఆడుది ఏది మగది అని అడిగండి. ఆ వెధవా
ప్రప్రాచుడా ఎవరు అడిగింది?
ఆ మిమ్మల్ని ఏంటండి, నేను మిమ్మల్ని వెదవంటాను, వెదవని వెదవా, నేను మిమ్మల్ని అంటానండి వెదవని.
ఏమిటి గురువు గారు?
మళ్ళీ ఎటువారే గురువు గారు మీరు?
మరి
అదండి వాళ్ళు ఏడండి, వీర వెంకట సత్యవర ప్రసాద సుబ్రహ్మణ్య శాస్త్రి అండి.
ఎవరు? ఓ నీ బాల్య మిత్రుడు. ఆ ఏమన్నాడు వాడు?
వాడు అన్నాడండి, ఒరే కేశవ కేశవ, ఆ గుడి గాలి గోపురం పైన ఒకదాని వెనక ఒకటి, ఒకదాని వెనక ఒకటి రెండు పక్షులు తిరుగుతున్నాయి కదా, ఆ రెండింటిలోనూ ఏది ఆడుది ఏది మగది అని అడిగాడండి నన్ను వాడు వెదవా.
ఆ ఆ అవును అడిగాడు కదా. ఒరే, వాడికి వచ్చిన సందేహాన్ని నీవు తీరుస్తావేమో అని అడిగాడు. మరి నువ్వేం చెప్పావు?
నేను ఊరుకుంటాను ఏమిటండి, నేను నా మీ దగ్గర నేర్చుకున్న విద్యనంతా ఒక చోట పెట్టి గురువుగారు నాకున్న తెలివితేటలన్నీ వాటికి రంగరించండి.
ఆ ఆ రంగరించి ఏం చేశారా?
ఏం చెప్పింది తెలుసండి, ఒరే వెదవా, మిమ్మల్ని కాదండి, మీరు అలాగ అపార్థం చేసుకోకండి.
ఏం చెప్పావు? వాడు ఆయన పడుతా
మరి సంటి పిల్లలు చేసి మీరు నా మీద వచ్చేస్తున్నారంటే మా అన్నండి సుబ్రహ్మణ్యం గారిని ఏమన్నానంటే అండి, ఒరే సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం, ఆ రెండింటిలోనూ ఆ రెండింటిలోనూ పైదున్నదేమో ఆడది, కిందనేమో మగదని చెప్పాను.
ఏమన్నా
అంతే కదండి, పైన ఉన్నదేమో ఆడుది, కిందనున్నదేమో మగది అని చెప్పానండి.
ఏమిటాయన ఇది చెప్పడానికి నీ తెలివినంతా రంగనిచ్చి మరీ చెప్పావు.
అవునండి అవునండి.
ఓరి బడవని బడవా, పైనున్నది ఆడుపక్షి, కింద ఉన్నది మగపక్షి కాదు.
ఏమండి?
ఇలా చూసావా? అలా ఒకసారి చూడు, చక్కగా కౌకూరాలతో కూర్చొని చూసావు, అది ఆడు పక్షి.
చూసాను. కింద ఉన్నదండి.
అవును, దాని చుట్టూరు తిరుగుతూ సంచుతో అంటే ముక్కుతో అట్ట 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 పొడుస్తుంది, అది మగ పక్షి.
అవునండి.
అంటే పైన ఉన్నది మగ పక్షి అని.
అంటే కింద ఉన్నది ఆడుదండి, పైన ఉన్నది మగదండి.
ఆడు అది మగది.
గురువు గారండి, నాకు సందేహం ఏమీ లేదండి, మీరు మగవారే కదండి, అమ్మగారు ఆడవారే కదండి.
ఆ ఏమినాయన ఏమిటది? అవును, ఏ అనుమానమా? అవును.
మీరు మగవారు అమ్మగారు ఆడవారు అయినప్పుడు మరి ఎప్పుడు మీరు కింద అమ్మగారు పైన, మీరు కింద అమ్మగారు పైన. ఏమండి?
ఏమిట్రా నేను కింద అమ్మగారి పైన ఏమిటది?
అదే మంచం మీదండి.
ఓరి సన్యాసి, నేను పెద్ద వయసు కదా నాకు, అందుకని వైద్య శాస్త్ర నిపుణుల సలహా మేరకు నేను నేల మీద పడుంటున్నాను, అమ్మగారు మంచం మీద పడుకుంటారు.
ఇంకే వద్దా? అవునండి. అదండి. అవునండి.
అంతేగాని నేను కింద అమ్మగారు పైన కాదు అపరాధుడా.
అయితే గురువు గారు ఇంకో చిన్న సందేహం అండి.
ఏమిటాయన
ఆ రెండు పక్షులలో ఏది గుడ్డు పెడుతుందండి?
ఓరి పడుతున్నారా పడుతాయి, అందులో ఏది గుడ్డు పెట్టడం ఏమిట్రా? ఆడిది గుడ్డు పెడుతుంది. దీనికి ఇంత ఆశ్చర్యపోతున్నా ఏమిట్రా?
గురువు గారు ఆడది గుడ్డు పెడుతుందండి.
అవును, ఆడిది గుడ్డు పెట్టవలసిందే.
ఆడది ఏదైనా గుడ్డు పెడుతుందండి గురువు గారు.
ఆడిది ఏదైనా గుడ్డు పెట్టవలసిందే,
ఆడది ఏదైనా గుడ్డు పెట్టాల్సిందే,
ఏదైనా గుడ్డు పెట్టవలసిందే, పెట్టవలసిందే.
పెట్టవలసిందే. గురువు గారు ఆడది ఏదైనా గుడ్డు పెట్టాల్సిందే కదండి.
పెట్టాలి నాయనా.
మరి అమ్మగారు ఎప్పుడు గుడ్డు పెట్టరేంటండి?
ఒరే ఎట్లారా, అమ్మగారు గుడ్డు పెట్టడం అంటే సైలాసం కైలాసానికి పోవడమే.
ఓయ్ ఏమండి అక్కడ పెడతారండి?
అమ్మగారు గుడ్డు పెట్టారనుకో నీకు నాకు భోజనం నాస్తి.
ఏమండి?
ఒరే నాయన, పక్షులు గుడ్డు పెడతాయి, మనుషులు పిల్లల్ని కంటారు.
మనుషులు పక్షులు గుడ్లు పెడతాయండి.
అది సరే కానీ ఇందక్కడి నుంచి చూస్తున్నాను నీ వ్యధవేషాలన్నీ.
ఏమిటండి
ఏది నేను నేను చెప్పిన పాట కాకపెట్టడం వల్ల కదా. ఏది ఒకసారి ఆ పాట అప్పచెప్పు నాయన.
ఏమిటండి అడుగుతారు?
నేను నిన్న చెప్పిన పాట ఒకసారి చెప్పు అంటున్నా.
ఎప్పుడు చెప్పారండి?
నేను నిన్న చెప్పాను కదా, ఓరి బడుద్దాయి బడుద్దా నిన్న అని చెప్పుకున్నాను.
ఎప్పుడు చెప్పారండి? అరే నిన్న ఉదయాన్నే సాయంత్రం అక్కడే వచ్చిందండి చిక్కంతా.
అవును, నేను ఉదయాన్నే చెప్పాను. ఏ ఏమైంది?
మీరు ఉదయాన్నే పాఠం చెప్పారు, తర్వాత అమ్మగారు సద్దన్నం పెట్టారండి.
అవును,
మీరు చెప్పిన పాట కింద ఉండిపోయింది, సద్దన్నం పైన ఉండిపోయింది. పాఠం పైకి రావట్లేదు గురువుగారు.
ఓరి పడుద్దాయని పడుద్దాయి. అసలు పాఠానికి సద్ధానానికి ఏమైనా సంబంధం ఉందా?
పాఠం కింద ఉంది కదండి, సద్దన్నం పైన ఉందండి పై.
సంబంధం కాదు. ఒరే ఏది చక్కగా ఒకసారి చెప్పు పాట.
ఏమిటండి ఏ పాఠం అండి? నిన్న చెప్పింది మొన్న చెప్పిందండి.
అదే నిన్న చెప్పు, నిన్న చెప్పిన పాఠం చెప్పిన ఆయన.
నిన్న చెప్పిన పాట నేను మొన్న చెప్పేశాను కదండి.
ఏమిటి, నేను నిన్న చెప్పిన పాఠము నీవు మొన్ననే చెప్పేశావా?
అది మీకేం గుర్తుండట్లేదు.
అబ్బో, చాలా తెలివైనాడు ఆయన. పోని నేను నిన్న చెప్పిన పాఠము నీకు మొన్ననే వచ్చేసిన పాఠము ఏది, అదైనా ఒకసారి అప్పచెప్పు చూద్దాం.
ఈ పాట అండి
అది మన ఎక్కువ నేర్పాను.
ఎక్కం
అవును
గురువుగారు, ఎక్కం ఎవరి మీద ఎక్కం?
అవును అవును.
గణితంలో చక్రాలు. పోనీ పద్యం ఎలా చెప్తావా?
ఏ చెప్తానండి.
ఆ చెప్పు నాయన.
ఏ పద్యం చెప్పమంటారు?
ఒరేవు, నేను చెప్పిన పద్యాల్లో ఏదో ఒక పద్యం చెప్పు, ఏదో శతకంలో ఒక పద్యం చెప్పు.
గురుగారు ఎక్కని చెప్తానండి.
ఆ పోనీ చెప్పు నాయన. అదే నేను ముందు అదే చెప్పు.
ఎక్కం సున్నా ఎక్కం చెప్తానండి.
సున్నా ఎక్కవా?
సున్నా ఎక్కం
ఇదేం ఎక్కవరా ఇప్పుడు చూడలేదు.
ఏ తెలీదా మీకు? మీకు ఏం తెలీదు అసలు. ఎలాగే చెప్పండి.
అది చెప్పు నాయన.
సున్నా ఓ సున్నా అయ్య బాబోయ్
ఏంటి సున్నాలో కూడా అయ్యి బాబోయ్ సున్నా,
అమ్మాబోయ్
అమ్మ బాబోయ్.
సున్నా మీద సున్నెడితే సున్నేనండి, సున్నాలోన సున్నెడితే సున్నేనండి, సున్నా మీద సున్నా పెడితే సున్నేనండి, సున్నాలోన సున్నా పెడితే సున్నేనండి, సున్నాలోన సున్నా పెడితే సున్నేనండి, సున్నా పక్కన సున్నా పెడితే సున్నేనండి, ఆ సున్నేనండి. సున్నా మీద ఆ గురుగారు సున్నా మీద సున్నా మీద సున్నా మీద సున్నది పెడితే సున్నయే వచ్చునండి, సున్నాలోన సున్నెడితే చిన్న సున్నేనండి, ఆ సున్న మీద సున్నెడితే సున్నేనండి, ఆ సున్న మీద సున్నెడితే సున్నేనండి, ఆ సున్నలోన సున్నెడితే సున్నేనండి, ఆ సున్నేనండి.
ఒరే కేశవ, అసలు సున్నకున్న విలువేమిటో నీకు తెలుసా?
గురుగారు ఏమిటండి అది?
ఓంకారం ఉద్భవించింది మొట్టమొదటిసారిగా.
ఓ ఓంకారం
ఓంకారం, ఓంకారం నుంచి ఆది పరాశక్తి ఉద్భవించింది.
సున్నాలోంచండి.
ఆది పరాశక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన సృష్టి స్థితి లయకారుల్ని సృష్టించింది.
ఆహా
వారే ఈ సృష్టికి మూలం.
మూలం.
అంటే సమస్తం శూన్యం నుంచి వస్తుంది, శూన్యం నుంచి పోతుంది.
ఆహా
అది సున్నా యొక్క విలువ శూన్యం.
అంటే గురువుగారు ప్రతిదీ కూడా సున్నలోంచే వస్తుంది, మళ్ళీ సున్నలోకే పోతుంది అన్నమాట.
అవును, అది సున్నా యొక్క విలువ శూన్యం యొక్క విలువ.
అర్థమైంది గురుగారు.
ఒరేవు, అది సరే కానీ మనం అంగడి వీధికి బయలుదేరేటప్పుడు మీ అమ్మగారు నిన్ను వంటగది దగ్గర నుంచి వెనుకకు పిలిచి చెవులో ఏంట్రా గుసా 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 చెప్పారు ఒరి బడదాయి.
ఆ గురుగారు అవునండి. అది మీరు చెప్పండి అన్నీ అవి ఏమో ఉంటాయి అన్నీ మీకు చెప్పకూడదు.
ఒరే ఏ అసలు మనం ఎక్కడి మీద బయలుదేరాం కదా, మరి ఏం చెప్పిందో ఆవిడ తెలియాలి కదా నాకు.
కొన్ని చెప్పంటారు మీకు గురుగారు.
ఆ చెప్తున్నా ఆయన.
అమ్మగారు నన్ను పిలిచి ఏం చెప్పారు తెలుసండి? కాయగూరలు తీసుకెళ్ళమన్నారండి.
కాయగూరలు తెమ్మన్నారు. ఏమేమి తెమ్మన్నారేంటి?
వంకాయలండి, దొండకాయలండి, బెండకాయలండి, దొండ బెండకాయలండి.
ఆ వంకాయలు, దొండకాయలు, బెండకాయలు. ఒరే ఓ అపరాచుడా, దొండ బెండకాయలు ఏమిట్రా?
ఏమండి ఏమండి
దొండకాయలు దొండకాయలే, బెండకాయలు బెండకాయలు, బెండకాయలు బెండకాయలు.
దొండకాయలు దొండకాయలే, బెండకాయలు బెండకాయలే.
అది
మరి అయ్యేనట్టండి గురుగారు, ఇంత పొడుక్కుంటే ఆలాడుతుంటాయండి కింద కింద రాయి ఎందుకు కడతారండి దానికి?
వాటి పొట్లకాయలు అంటారు. ఒరే అది సాగుడిగా ఉండడం కోసం అట్లా కడతారు.
అంటే పొడుగ్గా సాడని రాయి కట్టాలండి.
అవును.
తోటకూర తెమ్మన్నారండి.
తోటకూర
తోటకూర
కళాబల్.
అది నాకు కలిపేయడం అలవాటు అయిపోయిందండి.
ఒరే
నీ అమ్మకాయలు తెమ్మన్నారండి.
ఒరే నిమ్మకాయలు.
నిమ్మకాయలండి.
అవును.
మరి దాన్ని నిమ్మకాయలు తెమ్మన్నారండి.
ఓరి అప్రాక్షుడా, దా నిమ్మకాయ.
ఏమండి నాతో ఏమండి గురువుగారు, నేను ఒప్పుకోనండి. ఇంకా నేను ఏదన్నా మీరు ఒప్పుకోవట్లేదు.
ఏ మరి ఏదైనా నువ్వు సక్రమంగా చెప్పాలి కదా.
మరి నీ నిమ్మకాయలు చెప్పమన్నానండి, కాదు నిమ్మకాయలు అంటున్నారు.
ఒరే ఒరే అపరాధుడా, దానిమ్మకాయలు తెమ్మని ఉంటారు నీకు అలా
దా ఏంటండి ఏమో నీ నిమ్మకాయలండి, అయ్యేమో దా నిమ్మకాయలండి, నిమ్మకాయలు దా నిమ్మకాయలు.
నిమ్మకాయలు, దానిమ్మకాయలు,
భలే ఉంది గురుగారు, భలే ఉంది.
నిమ్మకాయలు, నిమ్మకాయలు, నిమ్మకాయలే, దానిమ్మకాయలు.
నిమ్మకాయలు నిమ్మకాయలే, దా నిమ్మకాయలు దా నిమ్మకాయలే.
ఒరే సరేలే నాయన, ఇదిగో అంగడి వీధికి పోయి ఈ కాసు పెట్టి తోటకూర, ఈ కాసు పెట్టి గోంగూర, ఈ కాసు పెట్టి దొండకాయలు, ఈ కాసు పెట్టి బెండకాయలు, ఈ కాసు పెట్టి వంకాయలు చక్కగా కొనుక్కురాయినా మన కాలతీత అవుతున్నది.
అలాగే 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 అలాగే.
ఏమైందిరా
కాసులన్నీ కలసిపోయాయి ఓ గురువు గారు, కాసులన్నీ కలసిపోయాయి. ఏ కాసుకి దొండకాయో, ఏ కాసుకి బెండకాయో, ఏ కాసుకి దొండకాయో, ఏ కాసుకి బెండకాయో, కాసులన్నీ కలసిపోయాయి ఓ గురువు గారు, కాసులన్నీ కలసిపోయాయి.
ఓరి సవటని సవట, కాసులన్నీ కలిసిపోయిన ఏడుస్తూ వస్తున్నావా? ఒరే కేశవ, అందులో ఏ కాసు పెట్టినా తోటకూర వస్తుంది, ఏ కాసు పెట్టినా గోంగూర వస్తుంది, ఏ కాసు పెట్టినా దొండకాయలు వస్తాయి, ఏ కాసు పెట్టినా బెండకాయలు వస్తాయి, ఏ కాసు పెట్టినా వంకాయలు వస్తాయి.
ఓయ్ అరే అరే అలాగండి అలాగండి
ఒరే నీకు చదువు రాదు, కనీసం అంగడి మీదకి వచ్చి కూరగాయలు కొనడం కూడా రాదు. నేను కొని నీ నెత్తి మీద పెడతాను, మోస్తూ రావాలి.
అలాగే గురుగారు,
ఒరే చక్కగా శ్లోకం చెప్పుకుంటూ పెడదాం.
అలా చెప్పండి.
హరిని భజించు దేవా ఓ దేవా దేవా, హరిని భజించు దేవా ఓ దేవా దేవా, హరిని భజించు దేవా ఓ హరిని భజించు దేవ, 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 హరిని భజించు దేవా. ఓ హరిశ్చంద్ర.